సంగారెడ్డి జిల్లా జహీరాబాద్ ఘనంగా రంజాన్ వేడుకలు. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కె మాణిక్రావు, జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్. ఈరోజు ముస్లిం సోదరుల నెల రోజుల ఉపవాసం ఉండి ఈ రోజు అతిపెద్ద పండుగ రంజాన్ సందర్భంగా ముస్లిం సోదరులు జహీరాబాద్ ఈద్గాలో నమాజ్ పూర్తి చేసుకున్నారు. యాభై వేల ముస్లిం సోదరులు ఈ నమాజ్కు పాల్గొన్నారు. వారికి శుభాకాంక్షలు తెలిపారు. జహీరాబాద్ ఎమ్మెల్యే కె మాణిక్రావు, మహమ్మద్ ఇమ్రాన్, టీఆర్ఎస్ లీడర్ రామ్నగర్ ఏరా జహీరాబాద్ పాల్గొన్నారు.
హిందూ ముస్లిం భాయి భాయి అనే విధంగా అందరూ జీవించాలి. ఎందుకంటే ఇది మా సెక్యులర్ దేశం కాబట్టి అందరం కూడా ఈ రకంగా ప్రతి పండుగను కూడా ఆచరించే, మరి ముఖ్యంగా ఈరోజు మరి ముస్లిం సోదరులందరూ కూడా మరి పేరు పేరున ప్రతి కుటుంబానికి మరి అందరూ కూడా మరి పార్టీ తరఫున, మరి ముఖ్యంగా హైదరాబాద్ ప్రజలకందరూ కూడా అందరూ కూడా సుఖశాంతులతో ఎంతకాలము ఇది మూడు వందల నెలలు మనం కూడా కలిసి చూద్దామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి రంజాన్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తాను.